నేనైతే ఈరోజు మొక్కజొన్న వడ చేస్తున్నానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే మీ పిల్లలు మరీ కావాలంటారు. ఫస్ట్ అయితే కొంచెం జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, మొక్కజొన్న అన్నీ వేసి మిక్సీకి కచ్చాబచ్చగా పట్టుకోవాలి. చాలా స్మూత్గా ఉండకూడదు, ఒక రకంగా పట్టుకోవాలి. తర్వాత కొంచెం శనగపిండ ఇదంతా గిన్నెలోకి వేసుకొని, తర్వాత శనగపిండి కొంచెమే, ఎక్కువ కాదు, బియ్యపిండి ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే క్రిస్పీగా వస్తాయి. బియ్యపిండి కొంచెం ఎక్కువ వేసుకోండి, శనగపిండి కొంచెమే వేసుకోండి. తర్వాత కొన్ని ఆనియన్స్ ఆనియన్స్ కరివేపాకు, కొంచెం జీలకర్రగానే వేసుకోవచ్చు ఉంటే. తర్వాత కొత్తిమీర వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ పోసేసి, ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేయండి. కొన్ని వాటర్ పోసుకొని కొంచెం స్మూత్గా కలిపేసుకోండి, అంతే. ఇలా చేసేయండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. నేను ఫస్ట్ టైం చేయడం, ఎలా వస్తాయేమో అనుకున్నా. ప్రతిసారి మొక్కజొన్న ఉడికేసి ఇస్తుంటే పిల్లలకి ఉడికేసేయడం, కాల్చేయడం అలా చేస్తుంటే నేను యూట్యూబ్లో చూశాను, చాలా టేస్ట్ ఉన్నాయి. ఇలా చేయండి. కొంచెం బియ్యపిండి ఎక్కువ వేసి ఒకే కాన్ తీసుకొని, ఎక్కువ తీసుకోవద్దండి మొక్కజొన్న, ఒక్కటి తీసుకోండి. నలుగురు ఫ్యామిలీస్కి అవుతుంది, నలుగురు మనుషులకి అవుతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం చేశానంటే బాగా నచ్చిందనే చెప్తున్నాను నేను మీకు, కానీ చేసింది వీడియో చేసి పెడుతున్నాను. చాలా బాగున్నాయి, పిల్లలు బాగా తింటారండి. మీకు నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలా మీకు ఇంకా దీంట్లో ఏమైనా వెరైటీస్గా చేస్తారేమో నాకు కామెంట్ చేయండి. ఎలా చేయాలి, ఇలా ఏమైనా తప్పు చేసింటే దాంట్లో కమెంట్ చేసి చెప్పండి, సరేనా? Thank you. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.